Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎన్నో పోషకాలున్న రాగి ఇడ్లీలను ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ఈ ఇడ్లీల్లోకి మంచి టేస్టీగా ఉండే చట్నీని కూడా చూపిస్తాను. అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇడ్లీలు చాలా మెత్తగా ఉంటాయి. హెల్దీగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అనుకుంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం రండి. వీడియో చూసే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. హాఫ్ కప్పు రాగి పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు రవ్వ వేసుకోవాలండి. అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది సన్నగా ఉండేది వేసుకోవాలి. హాఫ్ కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చిలుకుట్టుకున్న పెరుగు వేసుకోవాలండి. హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోవాలండి. ఖచ్చితంగా ఇప్పుడు చెప్పిన కొలతలతోనే తీసుకోవాలండి ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్నీ, లేకపోతే ఇడ్లీలు మెత్తగా రావండి, గట్టిగా వస్తాయి. హాఫ్ కప్పు రాగిపిండి, హాఫ్ కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగు ఖచ్చితంగా ఒక కప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి లేదా ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. నెయ్యి వేడయ్యాక ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. చూడండి, కరివేపాకు వేసుకున్నాక ఇప్పుడు ఇది ఇడ్లీ బ్యాటర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు పోపు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుండేసి టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు కొద్దిగా వేసుకోవాలి. పల్లీలు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పల్లీలు కాస్త ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి కొద్దిగా వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కాస్త ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి టమోటా ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ పులుపు ఎక్కువ వచ్చేస్తుంది. కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ని చక్కగా మగ్గించుకోవాలండి. పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, చక్కగా టమాటాస్ మగ్గిపోయాయి. చల్లార్చుకొని మిక్సీలోకి వేసుకోవాలి. చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకున్నాక చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చట్నీలోకి పోపు వేసేసుకుందామండి. చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చట్నీని పక్కన పెట్టేసుకొని ఇడ్లీ వేసుకుందామండి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి వంట సోడా హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. వంట సోడా వేసాక ఒకసారి మిక్స్ చేసుకుందాం. వంట సోడా వేయడం వల్ల ఇడ్లీలు స్పంజీగా మెత్తగా వస్తాయి. ఈనో కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే వంట సోడా వేసాను. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్కు నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పిండి వేసుకుందామండి. ఇలా వేసుకున్న ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఇప్పుడు స్పూన్తో ఇలా తీసేసుకొని సర్వ్ చేసుకుందామండి.
వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. రాగిపిండితో చేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పటికప్పుడు ఇలా రాగిపిండితో ఇడ్లీలను చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.